మీరు ముగ్గురు అని చెప్పేసి ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఫోటో కూడా థర్టీన్ హండ్రెడ్ నాకు ఫైన్ పడుతుంది, మీకేం కాదు. అప్పుడు మీరు ముందు చెప్తే నేను క్యాన్సిల్ ఏం చేయించుకుంటున్నా కదా. బుక్ చేసేసి ముగ్గురు ఎక్కితే ఎట్లుంటుంది చెప్పండి, పిచ్చి ఇంకా ఫస్ట్ రైడ్కి ఎట్లా చేస్తే. Hi hello friends, welcome back to our YouTube channel K N R Rides and Vlogs. Let's go. మనకి ఫస్ట్ రైడ్ ఓలాలో అయితే వచ్చింది. జస్ట్ అట్లా ప్రజెంట్ టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ వన్ అయితే అవుతుంది. జస్ట్ అట్లా ఓలా ఓపెన్ చేయగానే రైడ్ అయితే వచ్చింది అనమాట మనకి. చూద్దాం మరి ఈరోజు ఎర్నింగ్స్ ఎట్టుంటాయో. Let's go. మనకి పికప్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ అయితే చూపిస్తుంది. ఆల్రెడీ కస్టమర్ కూడా కాల్ చేశారు మనకి, కొంచెం తొందరగా రండి అని చెప్పేసి. చలో ఇంక వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. ఇంకోటి నేను ఎవరైతే కామెంట్లు చేస్తారో వాళ్ళకి నేను రిప్లైలు ఇస్తున్నా. మరి మీకు అయ్యో వస్తున్నాయో రావట్లే తెలియదు. ఒక బ్రదర్ అయితే అట్లాగే పెట్టాడు, కామెంట్ చేసిన బ్రో నువ్వు రెస్పాన్స్ వచ్చి రెస్పాన్స్ అంటున్నా, రిప్లై ఇవ్వలేదు అని చెప్పేసి. నేను రిప్లై ఇస్తున్నా ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం. ఓటీపీ అండి, O T P nine seven one three. Okay okay.
Earrings towards
ఇద్దరా? ఇద్దరేంటండి?
ఇక్కడ బాబు స్కూల్ బాబు
ఓకే కరెక్టే, కానీ ఒకవేళ పోలీసులు ఉంటే నాకు త్రిబుల్ ఎయిట్ కొడితే నాకు ఇబ్బంది అయిపోతుంది కదా. మీరు ముందు చెప్తుంటే క్యాన్సిల్ ఏం చేయించుకునేవాడిని కదా.
Head west, then turn left.
morning
ఎవరుంటారు మనకు తెలియదు కానీ సిచ్యువేషన్ ఎట్లుంటుందో.
అక్కడ సిగ్నల్ దగ్గర నేను దిగుతాను, మళ్ళీ సిగ్నల్ తర్వాత
అట్లా చేయొద్దండి సార్. ఎక్కడ నేను ఏం చేద్దాం ఇంకా, మీరు ముందే చెప్పాలి కదా. మీరు ముగ్గురు అని చెప్పేసి ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఫోటో కూడా థర్టీన్ హండ్రెడ్ నాకు ఫైన్ పడుతుంది, మీకేం కాదు. అప్పుడు మీరు ముందు చెప్తే నేను క్యాన్సిల్ ఏం చేయించుకుంటున్నా కదా. చలో మనకి డ్రాప్ అయితే ఫైవ్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. పొద్దు పొద్దున్నే బుక్ చేసేసి ముగ్గురు ఎక్కితే ఎట్లుంటుంది చెప్పండి, పిచ్చిది ఇంకా ఫస్ట్ రైడ్కి ఎట్లా చేస్తే. స్టాండ్ అది తగులుతుంది అక్కడ,
Continue
ముందు చెప్పరు.
వాళ్ళకేం కాదు, మనకి ఏమన్నా అవుతే ఫోటో కొడితే మనకి ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళకి ఏమవుతుంది, బొంగులో లేని దిగేసి వెళ్ళిపోతారు సైలెంట్గా, మనకు కదా వాసిపోయేది.
కదా నేను అదే ఏరియా మీది?
అవును,
ఒక ట్వంటీ డేస్ వరకు డైలీ వస్తారా?
లేదు లేదు, అసలు ఇటు యాక్చువల్గా ఇటు సైడ్ రాను అసలు నేను.
మీరు రారు.
ఆహా, బాబు మధ్యలో అని చెప్పారు, ఇక్కడ దాకా వచ్చేసారు మళ్ళీ.
మధ్యలో కాదు, నేను మధ్యలో దిగుతాను అని అన్నా, సిగ్నల్ దగ్గర దిగుతాను అంటే స్కూల్ కదా
లేదు మీరు మధ్యలో అదే స్కూలు లేదు అట్లా చెప్పలేదు. మరి స్కూల్కి అని చెప్తే అసలు నేను అక్కడ యాక్సెప్ట్ చేసేవాడిని కూడా కాదు తెలుసా. బాబుని మధ్యలో స్కూల్ దగ్గర దింపుతా అని చెప్పారు మీరు.
వచ్చేదే స్కూల్ కదా మధ్యలో. నేను సిగ్నల్ దగ్గర మధ్యలో దిగుతానంటే మీరు ఇంకేం అనకపోయేసరికి నేను ఇంకేం అనను.
ఓకే, ఈడ తగులుతారా, నా ఏడాడు వాళ్ళు అంతా నాకే తగులుతుంటారు. చలో ఫస్ట్ రైడ్ అయితే మనకు నైంటీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చింది. ఇటు సైడ్ అనవసరంగా వచ్చినా తెలుసా నేను, ఇక్కడ నుంచి రైడ్ పడితే బాగుండు. Let's go. ర్యాపిడ్లో అయితే ఒక రైడ్ వచ్చింది. నేను ఇంకా ఇటు సైడ్ వస్తే ఎవ్వరు బుక్ చేసుకోరేమో అని చెప్పిన, బై లక్లా మనకు ఒక రైడ్ అయితే వచ్చింది. ఈ పికప్ వచ్చేసి one point one point eight kilometers అయితే చూపిస్తుంది. Let's go, ఇంకా వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. పొద్దు పొద్దున్న ఒక వేస్ట్ రైడ్ తగిలింది, సెకండ్ రైడ్ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా ఓటీపీ చెప్తారా? చెప్పలేడు, ఫోన్ చేయండి.
సార్ ఓటీపీ అంటే చెప్పు సార్.
హలో, ఓటీపీ చెప్తారా? Two three two five seven. Okay.
Let's go, customer అయితే పిక్ చేసేసుకుందాం. డ్రాప్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. చలో ఇంకా వెళ్ళి ఫస్ట్ వెళ్ళి కస్టమర్ని అయితే డ్రాప్ చేసేద్దాం. సో మనకి ఈ రైడ్ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చింది. సిక్స్టీ ఫైవ్ ర్యాపిడోలో ఫస్ట్ రైడ్ ఇది. ఎంత కట్ చేసావు? జస్ట్ టూ రూపీసే కట్ చేసావు. ఓకే, ఇది ఒక రైడ్లు వస్తున్నాయి. కూకట్పల్లి మెట్రో సైడ్ అసలు వెళ్ళాను. ఇది అయిపోయిన తర్వాత చూపిస్తా. అదే కొన్ని నిన్న కూడా ఒక బ్రదర్ మెసేజ్ చేసామంటే ఆ ప్లాన్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలని చెప్పేసి. Kondapur old one international school, కానీ టూ పాయింట్ త్రీ ఉంది నా పికప్. Let's go, ఇంకొక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసిన ర్యాపిడోలో. మనకి పికప్ వచ్చేసి టూ పాయింట్ ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. చలో వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. లాస్ట్ రైడ్కి తక్కువగానే టూ రూపీస్ కట్ చేసాడు. తన ఆయన క్యాన్సిల్ చేసి పడదబ్బాడు కదా రైడ్. అరే జస్ట్ జస్ట్ అట్లా బుక్ చేసావు, క్యాన్సిల్ చేసేసావు కదరా. Let's go, ఇంకొక రైడ్ అయితే వచ్చింది. ఇది కూడా క్యాన్సిల్ చేయకుండా ఉంటు క్యాన్సిల్ చేస్తారో చేయరు మరి. పికప్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. చలో వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. Bro double three one eight. Okay, let's go, కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. మనకి డ్రాప్ వచ్చేసి మదీనాగూడకి అయితే వచ్చింది. ఎయిట్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. చలో ఇంక వెళ్ళి కస్టమర్ని అయితే డ్రాప్ చేసేద్దాం. Okay bro, thank you.
Let's go. మనకి ఈ రైడ్ అయితే నైంటీ నైన్ రూపీస్ అయితే వచ్చింది. Ninety nine. Let's go. ర్యాపిడోలో అయితే ఇంకొక రైడ్ అయితే వచ్చింది. ఈరోజు ఏంటో వచ్చిన రైడ్లన్నీ మ్యాక్సిమం క్యాన్సిల్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇందాక ఒక రైడ్ వచ్చింది, పికప్ దగ్గరకు ఆల్మోస్ట్ ఎంత ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే రీచ్ అయిపోతా, క్యాన్సిల్ చేసి పడదబ్బాడు. ఈ ఇది కూడా మనకి వన్ పాయింట్ వన్ అయితే చూపిస్తుంది పికప్. Let's go. Customer కూడా కాల్ చేస్తున్నాడు, వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. మరి ఓటీపీ అన్న two double four six. Okay అన్న, okay thank you. Let's go. మనకి ఈ రైడ్ అయితే సెవెంటీ రూపీస్ అయితే వచ్చింది. Let's go friends, మన టైం వచ్చేసి టెన్ ఫార్టీ అయితే అవుతుంది. ఏమ్మా అన్నీ హైటెక్ సిటీకి హైటెక్ సిటీ కింద నుంచి హైటెక్ సిటీకే పడుతున్నాయి. టెన్ థర్టీ టెన్ థర్టీ నుంచి టెన్ ట్వంటీ నుంచి పడుతున్నాయి. పార్సల్ యాక్సెప్ట్ చెయ్యను చూస్తున్నా, ఇంక రైడ్లే రావట్లేదు. దాని నుంచి అన్నీ హైటెక్ సిటీకి అని అంటే ఇలాంటి పార్సల్ రైడ్లు వచ్చిన రైడ్లు బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉన్నాయి. కొండాపూర్ ఇది కూడా అటు సైడ్. అబ్బా ఏం తలనొప్పిరా వారి. Let's go. ఇప్పుడైతే మియాపూర్ మెట్రో దగ్గర ఉన్నా కదా, అక్కడ నుంచి వెళ్తున్నా. జేఎన్టీ మెట్రో సైడ్ వెళ్తా. అక్కడ కూడా ఏమన్నా రైడ్లు వస్తే యాక్సెప్ట్ చేస్తా, లేదంటే లేదు. ఇంకా ఎట్లాగో టైం కూడా లెవెన్ అవుతుంది, చూసి క్లోజ్ చేసేస్తా. ఇంకా ఎక్కువేం తిరగలే ఎక్కువేం తిరగలే అది కాక నాలుగు సాకిపేట్ నాలుగైదు రైడ్లు క్యాన్సిల్ కూడా అయిపోయినాయి తెలుసా. పికప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత క్యాన్సిల్ చేశారు వేస్ట్ గాళ్ళు. అదొక టైం బొక్క. అవి కూడా పికప్లు ఏమైనా దగ్గర ఉన్నాయంటే మినిమం టూ కిలోమీటర్స్ ఉన్న పికప్లు అవి కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు క్యాన్సిల్ చేసి పడదొబ్బారు. Let's see ఏం జరుగుతుందో చూద్దాం. ఏ Miyapur DMart. Let's go friends. ఒక రైడ్ అయితే వచ్చింది, అది కూడా షార్ట్ రైడ్. ఎంత ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందేమో అంతే. పికప్ వచ్చేసి మనకి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది. ఈ రైడ్ అయిపోయిన తర్వాత అయితే క్లోజ్ చేసేస్తాం. ఇంకా let's go. ఇంకా వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం.
Eight zero seven eight zero seven one seven one.
అన్న seven one. Okay okay thank you. చలో మనకి ఈ రైడ్ అయితే ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయితే వచ్చింది.
Let's go friends, time వచ్చేసి మనకి లెవెన్ ఎయిట్ అయితే అవుతుంది. అబ్బా, మనం ఎప్పుడు స్టార్ట్ చేసినాం? Six forty. ఇప్పుడు ఇక్కడికి వస్తే వస్తే రైడ్లు సిక్స్ ఫార్టీకి ఏమో స్టార్ట్ చేసినాం మనం. క్లోజింగ్ వచ్చేసి లెవెన్ ఎయిట్కి అయితే క్లోజ్ చేసేస్తున్నా. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి five hundred and eighty two ర్యాపిడోలో five hundred and eighty two, అందులో ఓలాలో ఒకటే ride ninety five rupees. Total వచ్చేసి six hundred and seventy seven rupees అయితే వచ్చింది ఈరోజు. మళ్ళీ ఇంకొకటి ఇది ఏమంటారు అప్డేట్ ఒకటి ఒక అప్డేట్ వచ్చింది కదా, అంటే ఇప్పుడని కాదు ఎప్పుడో వచ్చింది అది. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. My plan అని చెప్పేసి అది ఎక్కడ ఉంటుందని అడిగారు కదా, ఇక్కడ మన ఇక్కడ లైన్స్ పైన కొడితే ఈ త్రీ డాట్స్ పైన టైప్ చేస్తే ఇక్కడ కింద ఇన్సెంటివ్స్ అండ్ మోర్ అని ఉంటుంది. ఇన్సెంటివ్స్ అండ్ మోర్లో ఇక్కడ ఉంటుంది my plan అని చెప్పేసి ఇట్లా ఒకటి అవుతుంది. ఇంక ఇందులో నువ్వు చూస్ చేసుకోవచ్చు అనమాట, నీకు ఏది కావాలంటే జీరో కమిషన్ లేకపోతే పర్ కిలోమీటర్ టెన్ రూపీస్. అవి యాక్టివేట్ వచ్చిన వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. నేనైతే ఇదైతే యాక్టివేట్ చేసుకున్నా, నాకు ఓకే అమౌంట్ ఇప్పుడు బాగానే వస్తుంది, కట్ అవ్వట్లేదు అనమాట, తక్కువ కట్ అవుతుంది. Minimum four rupees five rupees అట్లా కట్ అవుతుంది అనమాట, అంటే హండ్రెడ్ రూపీస్ చేసిన రైడ్కి. Let's go, ఇంకా నెక్స్ట్ రైడ్లో అయితే let's go, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.